అన్న, నేను మీ కైకలూరు కుర్రోడిని. ఈరోజు వచ్చేసరికి టాపిక్ ఏంటన్నా మ్యాన్ హోల్స్ అన్న. మ్యాన్ హోల్స్ అంటే అన్న, ఇప్పుడు మనకు వచ్చేసరికి సెప్టిక్ ట్యాంకుల మీద, వాటర్ ట్యాంక్ మీద కడతారు కదన్న. ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇది అన్న చూసుకోవచ్చు మీరు, ఇట్లా ఉంటుందన్న. ఇది వచ్చేసరికి 9 12 అన్న. మన దగ్గర అన్ని రకాల సైజులు ఉంటాయి అన్న, చూసుకోవచ్చు ఎలా ఉన్నదో. ఇది వచ్చి 9 12 అన్న. ఇంకోటి వచ్చేసరికి ఇది వచ్చేసరికి అన్న 12 12 అన్న సైజ్ వచ్చేసరికి. సార్ చూడొచ్చు కన్నా లోపల ఎలా ఉంది, చుట్టూరు ట్యాంకుల మీద ఉంటుంది కన్నా. మన దగ్గర చూసుకోవచ్చు అన్న ఒకసారి ఎలా ఉంటుందో. స్మూత్నెస్ కూడా చాలా బాగుంటుంది అన్న. మ్యాన్ హోల్స్ మనం వచ్చేసరికి చూడొచ్చు ఒకసారి అన్న. మన దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉంటుంది అన్న, చూడొచ్చు అన్న. ఇది వచ్చేసరికి దాని తర్వాత నెక్స్ట్ పెద్ద సైజ్, దాని తర్వాత సైజ్ అన్న 15 15 అన్న. సేమ్ ఇగో చూసుకోవచ్చు అన్న. ఇలా చాలా వాటికి బయట చోట అన్న ఊస ఉంటుంది అన్న, కట్టుకుని లాగుతారు. ఇది వచ్చేసరికి మనకి కప్పు ఉంటుంది అక్కడ, ఇలా చేతితో తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. మ్యాన్ హోల్ ఎంత స్మూత్నెస్ ఉందో అంతే బిల్డ్ క్వాలిటీ అన్న. చూసుకోవచ్చు ఎంత గట్టిగా ఉందో క్వాలిటీ. ఇది వచ్చేసరికి 15 15 సైజ్ అన్న మన దగ్గర చూసుకోవచ్చు అన్న. స్టాక్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది, మనకు కావాలంటే ఆర్డర్ పై సప్లై కూడా చేస్తామన్న. నెక్స్ట్ ఇది వచ్చేసరికి అన్న 16 16 అన్న. ఇది 16 16 సైజ్ అన్న. ఇది చూసుకోవచ్చు. ఇది దానికన్నా ఇంకా హెవీ క్వాలిటీ అన్న. చూసుకోవచ్చు మందం కూడా ఏ సైజ్ ఉందో ఇవన్నీ చూసుకోవచ్చు అన్న. 2 అంగుళాల పైన ఉంటుంది అన్న. ఇవి కూడా సేమ్ కప్పిస్తాను అన్న. ఇలాగ చూసుకోవచ్చు అన్న ఒకసారి. బిల్డ్ క్వాలిటీ చాలా గట్టిగా ఉంటుంది అన్న. ఇది 16 16 సైజ్ అన్న. మనకు వచ్చేసరికి మన దగ్గర స్టాక్ చాలా అవైలబుల్గా ఉంటుంది అన్న. మనకి ఎంత స్టాక్ కావాలని ఉంటుంది, మన ఆర్డర్ పై సప్లై కూడా చేస్తామన్న. ఇది వచ్చేసరికి అన్న 18 18 అన్న. చూసుకోవచ్చు, సేమ్ క్వాలిటీ, అంతా సేమ్ క్వాలిటీ చూసుకోవచ్చు అన్న. ఇది అన్న చూసుకోవచ్చు. చూసారా సౌండ్ ఎలా వస్తుంది, స్మూత్ ఎంత స్మూత్గా ఉందో చూసుకోవచ్చు ఒకసారి. ఇదిగో మందం కూడా చూడండి ఎంత మందం ఉందో ఒకసారి దగ్గరికి అట్లా చూసారు కదన్నా. 2 అంగుళాలు ఉంటుంది మినిమం. ఈ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మేము. సరే చూడవచ్చు, మన స్టాక్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. దీని తర్వాత వచ్చే సైజ్ వచ్చేసరికి ఇది అన్న, ఇది 24 24 సైజ్ అన్న. ఇది వచ్చేసరికి మనకి చూసుకోవచ్చు, కొద్దిగా చూడండి. అది వచ్చేసరికి 24 24 సైజ్ అన్న. సేమ్ మొత్తం అంతా ఒకటే అన్న. ఇది వచ్చేసరికి 24 24. నెక్స్ట్ ఇది వచ్చేసరికి అన్న 21 21 అన్న. అంటే కొంతమంది కావాలని ఆర్డర్ మీద పోపించుకున్న ప్లేట్లు అనేవి చూసుకోవచ్చు మీరు. దీనికి రెండు పక్కల కప్పు వస్తుంది అన్న. ఇది అన్న ఒకసారి లోపల కూడా చూపిస్తాను.
చూసారు కదా ఎలా ఉందో చుట్టూరు ఎడ్జ్ కూడా నీట్గా కలిసిపోద్దన్న. ఇక చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి 21 21 సైజ్. వీటిల్లో ఇంకో సైజు కూడా సపరేట్ కావాలని పోపించుకున్న సైజు ఉందన్న, అది మీకు చూపిస్తాను ఒక్క నిమిషం అన్న. ఇదిగన్నా ఇదేనే కావాలని పోపించిన సైజు. ఇది వచ్చేసరికి మనకు వచ్చేసరికన్నా అడుగు 18 వస్తుంది, అంటే 12 18 వస్తుంది. అడుగు నుండి 18 వస్తుంది ఈ సైజు. ఈ సైజు వచ్చేసరికి మనకి మన దగ్గర A to Z qualities ఉంటాయన్న, మీరు చూసుకోవచ్చు. మన దగ్గర స్టాక్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుందన్న. స్టాక్ వచ్చేసరికి మనకి మీకు పైన నెంబర్ పెడతానన్న, వీడియో పైన నెంబరు. ఆ నెంబర్ కాల్ చేసి మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఇక్కడికి వచ్చైనా చూసుకుని తీసుకోవచ్చు అన్న. అందరికన్నా చూసి తక్కువ ధరలో ఇస్తామన్న. మీకు కావాలంటే కాల్ చేయండి అన్న. ఓకే, thank you అన్న. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.